ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం, దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత కృపాభాగ్యము మాకు అనుగ్రహించినందుకై స్తుతి స్తోత్రాలు మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసే నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు దేవుని కుమారుడని మనమందరము నమ్మవలెను. నిజమే, ఆ త్రియేక దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వమైనటువంటి దేవుడు తన అద్వితీయ కుమారుని బయలుపరిచాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. ఆ ప్రభువును ఎరగడం, ఆయన నామమునందు విశ్వాసముంచువారు నిత్య జీవము గలవారు అని ఈ లేఖన భాగం సెలవిస్తా ఉంది. ఈ లోకంలో నిత్య జీవము పొందవలేను అని నీవు నేను ప్రయాసపడుతున్నప్పుడు ఆ ప్రభువును కలిగి ఉండాలి, ఆ ప్రభువును తెలుసుకోవాలి. ఆ ప్రభువే నిత్య జీవం ఇచ్చే క్రీస్తు అయి ఉన్నాడు. నిజమే, యోహాను సువార్త పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం గమనిస్తే యేసుక్రీస్తు నిత్య జీవం ఇచ్చే ప్రభువు అని లేఖన భాగం సెలవిస్తా ఉంది. కానీ తమ దైనందిన జీవితంలో క్రీస్తుని కలిగి ఈ లోకంలో ప్రభువును కనపరిచే వారిగా, అనగా ఆయనను తెలుసుకొని ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షింపబడి బాప్తిసం తీసుకొని నిత్య జీవం పొందుకోవడానికి మనం ప్రయాసపడాలి. కాబట్టి ఆ ప్రభువు అలాంటి కృప మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ మీ వాక్యాన్ని ధ్యానించే ధన్యత కృపాభాగ్యము మా అందరికి ఇచ్చినందుకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.